ఇది నేను బరువు చాలా ఉంటుంది అనుకున్నా సార్, ఇది ఉత్తదే డొల్లా.
ఏముండదు. ఇప్పుడు అంటికట్టిన టొమాటోలు, అంటికట్టిన వంగ మొక్కలు వస్తున్నాయి కదా ఇప్పుడు, ఈ మొక్కకే గ్రాఫ్ట్ చేస్తారు.
గ్రాఫ్టెడ్ బ్రింజాల్స్, గ్రాఫ్టెడ్ టమాటో. ఇది నా పొడుగు ఉన్నట్టుంది కదా. యాక్చువల్గా ఎండాకాలం సొరకాయలు కాయవు కానీ మీ దగ్గర
మన దగ్గర సీజన్తో సంబంధం లేకుండా
సంబంధం లేదు. కీరా దోసకాయ
పందికొక్కులు తినేసి
ఇది ఒకటి ఉంటుంది కదా మనకి.
పందికొక్కు
మేము అరటి కోసం వస్తుంటే ఇక్కడ పుచ్చకాయ కనిపించింది. చూడండి ఎంత మంచిగా ఉందో. అది ఇంకా కొంచెం పెరగాలి.
ఇంకా పెరగాలి. నా పేరు doctor Keshava Sai, animal husbandry డిపార్ట్మెంట్లో అసిస్టెంట్ డైరెక్టర్ చేస్తున్నాను. మా నేటివ్ ప్రకాశం జిల్లా చీరాల. ఇక్కడ సికింద్రాబాద్ కాప్రా ఏరియాలో స్థిరపడిపోయాం ఇక్కడే.
సార్ మరి మీ తోటని చూద్దాం. ఆల్రెడీ మేమైతే ఇవన్నీ కోసాము. ఎలా కోసాము, ఎక్కడెక్కడ ఏం చంపాము అన్నీ చూ చూపిద్దాం. ఆన్లైన్ స్టోర్లో అవైలబుల్ ఉన్నాయండి. ఎవరికైనా కావాలంటే వెబ్సైట్ త్రూ ఆర్డర్ చేసుకోవచ్చు, లేకపోతే మాకు WhatsApp అయినా చేయొచ్చు. ఇవన్నీ గ్రో బ్యాగ్స్, డిఫరెంట్ వెరైటీస్ అన్నమాట. ఈ క్వాలిటీ వచ్చేసి టూ ఫార్టీ జిఎస్ఎం, చాలా డ్యూరబుల్ ఉంటాయి. ఒక మూడు నుంచి ఐదు సంవత్సరాలు అయితే డెఫినెట్లీ ఉంటాయి. స్టిచ్చింగ్ క్వాలిటీ అంతా బ్రహ్మాండంగా ఉంటుంది. డిఫరెంట్ సైజెస్లో ఉంటాయి. చిన్న చిన్న పూల మొక్కల నుంచి మనం పెద్దగా పెట్టుకునే పండ్ల మొక్కల వరకు అన్ని సైజెస్ ఉంటాయన్నమాట. చాలా రీజనబుల్ ప్రైస్లో ఉంటాయి. మీరు కంపేర్ చేసుకోవచ్చు ఎక్కడైనా. ఇవేమో different varieties of seeds combos. ఇవేమో ఆకుకూర విత్తనాల కాంబో, పదమూడు వెరైటీస్ వస్తాయి. ఇవేమో కూరగాయలు పది రకాల విత్తనాలు వస్తాయి. ఇవేమో ఎగ్జాటిక్ కూరగాయలు, రేర్ వెరైటీ విత్తనాలు ఉంటాయన్నమాట. ట్వంటీ సిక్స్ వెరైటీస్ వస్తాయి. టమాటాల్లో, వంకాయల్లో డిఫరెంట్ ఎగ్జాటిక్ వెరైటీస్ ఉంటాయి. చిక్కుళ్ళలో కూడా కనుపు చిక్కుడు అండ్ దేశీ పర్పుల్ చిక్కుడు, ఇవన్నీ మీకు బయట దొరకని రకాలు ఈ కాంబోలో దొరుకుతాయండి. ఇవన్నీ different varieties of bio fertilizers, bio control agents, bio pesticides అనమాట. Trichoderma viride, Pseudomonas, VAM, Epsom salt, paecilomycin, ఇది నెమటోడ్స్ రాకుండా చేస్తుంది. బవేరియా బాసియన్, ఇది క్యాటర్పిల్లర్స్ ఏమైనా వస్తే ఆ పురుగులు, ఆకులు తినే పురుగులు, కాండం తినే పురుగులు, తొలిచే పురుగులు, అట్లాంటి వాటి మీద ఇది ఫైట్ చేస్తుంది. వైటిసీలియము, మిరపలో వచ్చే తామర తెగులు, జెమినీ వైరస్ అంటాం, అలాంటి తెగుల్ని ఇది కంట్రోల్ చేస్తూ ఉంటుంది. వేరు పురుగులు చెదలు రాకుండా మెట్రైజం హెల్ప్ చేస్తుంది. కంపోస్ట్ త్వరగా చేసుకోవడానికి, వాసన లేకుండా చేసుకోవడానికి కంపోస్ట్ ఈ ఫార్ములా. ఇవి cocopeat one K G blocks. Bio fertilizers ఇవన్నీ సాయిల్లో కలుపుకోవచ్చు. ఎప్సమ్ సాల్ట్, సీవీడ్ ఏమో మనం ఫర్టిలైజర్స్గా ఇచ్చుకోవడానికి వీలుంటుంది. అదేవిధంగా అమృతాహార కిట్ అని ఈ దీంట్లో పంతొమ్మిది రకాల ఐటమ్స్ ఉంటాయండి. Bio fertilizers, pesticides, controlling agents, growth promoters including E P N M, entomopathogenic nematodes. ఈ ఒక్క కిట్ ఉంటే మీకు మూడు నెలల వరకు వస్తుంది. గార్డెన్లో బ్రహ్మాండంగా పెంచుకోవచ్చు. ఓపెన్ ల్యాండ్లో చేసే వాళ్ళు కూడా ఎకరానికి ఒక రెండు కిట్స్ తీసుకుంటే మూడు నెలల వరకు బ్రహ్మాండంగా పెంచుకోవచ్చు అండి. ఇండియా పోస్ట్ ద్వారా షిప్పింగ్ చేస్తాం. ఇవి కావాలంటే మా వెబ్సైట్ విజిట్ చేయండి, లేకపోతే మాకు WhatsApp అయినా చేసి బుక్ చేసుకోవచ్చు. ఇది వేప చెట్టు యాక్చువల్గా అయితే వేప చెట్టే కదా సార్ ఇది?
వేప చెట్టు
వేప చెట్టుకి ఆ పైన అంతా డ్రాగన్ ఫ్రూట్. ఇప్పుడు ఒకవేళ ఈ డ్రాగన్ ఫ్లవర్స్ వచ్చి కాయలు కాసే అనుకోండి, వేప చెట్టుకి డ్రాగన్ కాయలు కాసే.
మామూలు మామిడికాయలు కోసుకున్నట్టు కోసుకోవడం.
ఇది ఎలా జనరల్గా పోల్స్ కట్టి ఇది చేస్తూ ఉంటారు కదా, మీకు ఇది మీరు అనుకొని పెట్టారా ఇట్లా?
నేను దీనికి ఇక్కడ ఎక్కడ ఇక్కడ ఎక్కడన్నా ఆపుదాంలే అనుకొని పెట్టా, ఇక దాన్ని వదిలేసి అట్లాగే వెళ్ళిపోయింది.
అదే వెళ్ళిపోయింది.
అది వెళ్తూ ఉంటుంది అంతే, ఏంలే ఇంకేం లేదు.
ఇంకా దాన్ని ప్రూనింగ్ గ్రీనింగ్ అసలు దాన్ని పట్టించుకునే పనిలే, అదంతే కాయడమే. ఇది యాక్చువల్గా డ్రాగన్ ఫ్రూట్ చిన్న కుండీలో ఉంది, ఆ కుండీలోంచి వేర్లు లోపలికి వెళ్ళిపోయి ఉంటుంది.
డ్రాగన్ ఫ్రూట్కి నేను అబ్జర్వ్ చేసింది, దాని మొహం చూడకుండా ఉంటే బాగా కాసిద్ది అది.
అంతే. ఆమెను పట్టించుకొని నీళ్లు పోసి దాన్ని అది చేసి ఇది చేస్తే అది ఉండదు.
మీకు చూపిస్తా కూడా. ఇవన్నీ రెగ్యులర్ వే తెలుసు, షుగర్ ప్లాంట్ అనేది.
Insulin plant. ఇదేం వెరైటీ నేరేడు సార్ ఇది?
ఇది అల్లనేరేడులో చాలా పెద్ద సైజు కాయ వస్తుందండి, చాలా పెద్ద సైజు వస్తుంది కాయ.
ఎంత మంచి సైజు. ఓకే.
సీడ్ చాలా చిన్నది ఉంటుంది, టేస్ట్ స్వీట్ చాలా స్వీట్ ఉంటుంది, చాలా జ్యూస్ ఉంటుంది.
ఓహో, చాలా జ్యూసీ జ్యూసీ ఉంటుందా? అయితే ఇక్కడ పువ్వు చెట్టు నిండా ఏమండి బ్లూమ్స్ చూడండి.
కానీ ఇది కాయ కోసం
ఆ బ్లూమ్స్ వీటికి తేనెటీగలు అన్నీ ఇట్లా తిరుగుతున్నాయి, ఇటంతా చెట్టు నిండా ఉన్నాయి. జూన్కి వస్తాయి కదా సార్ కాయలు?
అంతే, జూన్ జూలైకి వస్తాయి.
జూన్ జూలై ఆ టైంలో వస్తాయి.
మనం మళ్ళీ ఒకసారి అప్పుడు కలుద్దాం.
ఇదేం వైట్ వెరైటీ అయితే కాదు కదా?
కాదండి, వైట్ ఎంత టేస్ట్ ఉన్నా తినబుద్ధి కాదు అది. అంటికట్టిన టొమాటోలు, అంటికట్టిన వంగ మొక్కలు వస్తున్నాయి కదా ఇప్పుడు, ఈ మొక్కకే గ్రాఫ్ట్ వేస్తారు వాటిని.
గ్రాఫ్టెడ్ బ్రింజాల్స్, గ్రాఫ్టెడ్ టమాటోస్. ఇవి
ఇప్పుడు మన దగ్గర ఉన్నవి కూడా అంటికట్టినవే, సుండకాయలు అంటారు, తమిళనాడు బాగా తింటారు వీటిని.
వీటిని ఏమన్నారు మీరు? సుండక్కాయ. అవును, మన దగ్గర తినలేదు. మీరు మీరు ట్రై చేశారా?
మనం అనుకుంటాం కానీ తినలే, ఎప్పుడు ట్రై చేయాలి నేను. అవి ఉన్నాయి తినడానికి టైం లేదు మనకి.
దీన్ని టర్కీ బెర్రీ, టర్కీ బెర్రీ అంటారు, లేకపోతే ఇంకోటి ఉస్తికాయలు, ఉస్తికాయలు అంటారు.
ఉస్తికాయలు అంటారు, వేస్తాం కరెక్ట్.
ఇట్లా చిన్న సీడ్స్ కూడా మన వంకాయ గింజలు ఉంటాయి కదా సన్న సన్నగా.
ఇక ఈ బడి ఎక్కడ పడితే అక్కడ పెరుగుతుంటాయి.
మీరు ట్రై చేసారా సార్ మన కూరగాయలు గ్రాఫ్టింగ్ వీటితోటి?
నేను చేయలేదండి, చేద్దామని ఉంది. స్టార్ ఫ్రూట్ పులుపు వెరైటీ ఇది. ఇది మాకు ఇప్పుడు చింతపండుకి రీప్లేస్మెంట్ మా ఇంట్లో, పచ్చళ్ళకి ఇదే.
పులుపు. సార్ మేము స్వీట్ నిజంగా పులుపు పెట్టుకోవడం బెటర్ అనుకుంటా నాకు తెలిసి.
దీంతో పచ్చళ్ళు చింతపండు చింతపండుకి ఆల్టర్నేటివ్. పులుపు మనకు చాలా ఉపయోగం ఉంటుందండి ఇది.
స్వీట్ దాన్ని తెచ్చాం కానీ అదేం స్వీట్ లేదు.
అది తినేస్తాం కానీ దానివల్ల పెద్దగా అనిపించదు.
అది స్వీట్ ఉంటే తిన్నా ఓకే, అట్లా లేదు.
అది కూడా కొంచెం ఆ, ఈ పులుపుది బెటరు.
చప్పగాను కొంచెం ఇది ఉంటుంది.
మనం వంటల్లో పచ్చడి చేసుకున్నా బాగుంటుంది.
ఇదిగోమ్మా
ఏంటి మునక్కాయలేనా ఇవి? <laughs> మొక్క చూడండి, ఇది నా పొడుగు ఉన్నట్టుంది <laughs> కదా. మునక్కాయలు సూపరు. సార్ నేనేమో ఇవి ఇది నేను తీసుకెళ్తున్నా ఈ రెండు నాకేనా?
మీకే అవి మీకే.
<laughs> మునక్కాయలు చూడండి.
ఇంట్లో ఇవి వెంటనే ఏం చేస్తానంటే కట్ చేసి ముక్కలు చేసి డీప్లో పెట్టేస్తాం,
ఫ్రీజ్ ఫ్రీజ్ చేస్తారు.
ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను.
ఉమ్.
ఈయన ఉన్నాయి
ఎప్పుడు కావాలంటే అప్పుడు వాడుకోవచ్చు. ఇంకా మీకు సీజన్ తోటి ఇది అప్పుడప్పుడు ఒక్కొక్కసారి కాయలు కాయవు కదా, ఆ టైంలో మనకి మొక్కలు ఉంటే అడ్వాంటేజ్ ఇది.
కాయవు కదా, అప్పుడు మనకు ఉపయోగపడతాయి. అది ఆడవాళ్ళకి మొహం వచ్చేసి దీంట్లో. ఇది ఇది అసలు ఒరిజినల్ పాత నాటు నిమ్మ లాంటిది ఇది.
ఒరిజినల్ నిమ్మకాయలు.
ఇది
ఆ, ఇది గింజ నుంచి వచ్చిందా లేకపోతే మీరు ఏమన్నా మొక్క తెచ్చిపెట్టారు?
లేదు, అంటూ తెచ్చిపెట్టాను నేను, తెచ్చి ఇది ఈ కరివే కరివేపాకు ఫారెస్ట్,
రౌండ్గా వస్తాయి, సీడ్స్ కూడా ఉంటాయి. ఆ, ఇదంతా అవే. ఈ కింద ఇది చూడండి, కింద అంతా కరివేపాకు మొక్కలే.
ఇదంతా కరివేపాకు ఫారెస్ట్ అన్నమాట.
ఉమ్. ఇక మీకు ఎక్కడికి పోక్కర్లే కరివేపాకు కూడా
ఇది కూడా పొడి చేసి తీసి తింటుంటాం.
మంచిగా. ఇక్కడికి రాగానే ఆ కరివేపాకు అరోమా తెలుస్తుంది. మునక్కాయలు నాకే నాకే ఈ మునక్కాయలు. కుండీల్లో కంటే సార్ ఇట్లా నేల మీద ఉన్నందుకేమో మొక్క అది ఆ దాని మొ- మట్టి బలం వేరు.
అది దాన్ని అబ్బో దాని నేటివిటీ, దాని నేటివిటీ కదా. ఈ చక్కెరకేళి మొక్కమ్మ
కొత్తగా పెట్టిరా సార్ అవి?
రీసెంట్గా పెట్టింది.
మ్మ్హ.
తర్వాత ఇది భగవా వెరైటీ దానిమ్మ.
దానిమ్మలు ఉన్నాయి మీ చుట్టూ. ఓకే, రెడ్గా వస్తాయి కదా సార్ అవి?
భగవా అది లైట్ పింక్ ఉంటుంది లోపల.
లైట్ లైట్ పింక్.
ఇది రెడ్ ఉంటుంది, ఇది రత్న వెరైటీ అనుకుంటా.
బ్లడ్ ఉన్నట్టు ఉంటుంది కదా.
ఇది ఈ రెండు బ్లడ్ లాగా ఉంటాయి రత్న వెరైటీ.
ఓకే,
అది గణేష్, అది వెరైటీ.
ఇదే సార్?
ఆ రెండు మొక్కలు
ఇది గణేష్ వెరైటీ అంటారు. గణేష్ వెరైటీ అంటే ఎట్లా ఉంటుందో మరి కాయ?
వాళ్ళది ఏదో నాకు అప్పుడు కొనుక్కొచ్చినప్పుడు వాళ్ళు చెప్పింది అది. ఇది కూర అరటి.
ఆ, ఇది కూర అరటికాయలు.
యాక్చువల్గా ఇది గెలకి యాభై అరవై కాయలు కాస్తుంది. ఇది అసలు మంచిగా భలే గెల వస్తుంది కాయ కూడా.
అబ్బో! ఆహా, ఇ- ఇవి చాలా వచ్చి చా- చాలా సార్లు కోసేసినట్టుండదా?
పిలకలు తీసేసాను నేను, పిలకలు తీసి చా ఎంతమంది చెట్లు కాయలు కాపు వచ్చి పోయింది, తీసేసాము.
ఆహా. మంచి సైజ్ వస్తాయా సార్ ఇవి?
మంచి సైజు వస్తాయి కాయలు.
ఉమ్, మీరు
మామూలుగా కూర అంటే కొద్దిగా కాస్తాయి యాక్చువల్గా,
అదే, కానీ మీ దగ్గర ఎక్కువ కాయలు కాస్తాయి అన్నమాట.
ఎక్కువ కాస్తుంది.
అక్కడక్కడ మల్లెపూలు కూడా ఉన్నాయి, చూడలేదు.
మళ్ళీ
అంటే ఈ కూరగాయల హడావిడిలో మీరు ఇవి నాకు చెప్పట్లే. అక్కడ ఇక్కడ అన్ని చోట్ల ఉన్నాయి.
అక్కడ కూడా మళ్ళీ మళ్ళీ చెట్లు. ఇది నిన్న ఇంకో పెద్ద కాయ కోసాము, ఇది ఇంకా ఎంత వస్తుంది.
ఈ కాన్సెప్ట్ బాగుంది. ఇది పొలాల్లో వేస్తాం కదా.
ఇప్పుడు మీ యాక్చువల్గా ఇది మన మల్చింగ్ షీట్ ఇది.
ఆ, అవును.
దీనివల్ల ఏంటంటే నాకు ఫస్ట్ కలుపు ఎక్కువైంది, చాలా అయిందండి, చాలా ఖర్చు అయింది నాకు.
కలుపు. అంటే మీరు ఏం చేశారు కలుపుకి ఫస్ట్లో?
అని మనం పీకించడమే, మనం అసలు దీనికి ఎరువే ఇస్తాం, మందు మందు కొట్టేది ఏం లేదు.
మనుషుల్ని పెట్టి తీస్తారా?
ఇక మనిషిని పెట్టి పీకిస్తాం.
అదే కదా.
వాడికి డబ్బులు ఇయటం కాదు, వాడిని పిలుచుకొచ్చుకోవడానికే టైం పడుతుంది మనకి.
అండి ఇంత కలుపు కూడా మనం ఆ, ఇంత కలుపు మనం మనమంతటా ఓన్గా చేసుకోవడం కూడా కష్టం.
చాలా చిరాకు ఎత్తిస్తారు వాళ్ళు, రారు, అపాయింట్మెంట్ ఎవరు. నేను ఇదంతా నేను పీకి, మన నేనే పీకి వేసాను, మళ్ళీ వచ్చింది చూడండి.
సో ఇక మల్చింగ్ షీట్ వేస్తే బెటర్ అనిపించింది మీకు.
బెటర్ అనమాట మనకి.
ఇట్లా షీట్ వేసి దీనికి హోల్స్ పెట్టి
హోల్స్ పెట్టేసి దానిలో మొక్క పెడతాం అనమాట.
మనం మరి నీళ్లు పోసేటప్పుడు ఇబ్బంది, డ్రిప్ పైప్ పెట్టించారు కదా, మీరే పెట్టుకున్నారు సార్ డ్రిప్, లేకపోతే టెక్నీషియన్ని పిలిచి?
డ్రిప్ ఉంటుందిగా, డ్రిప్ పైప్ పెట్టాను ఇందులో. ఆమె నేనే నేనే ఫస్ట్ టెక్నీషియన్ పెట్టాను సెవెన్ ఇయర్స్ బ్యాక్. ఇప్పుడు ఈ సంవత్సరం మళ్ళీ నేనే సెట్ చేసుకున్నాను. అలసంద మొక్కలు నా దగ్గర చాలా విత్తనాలు ఉంటాయి ఇవి.
సొరకాయలు అయితే లేత లేత సొరకాయలు సూపర్గా కాసినాయి. ఒక ఐదారు కాయలు ఉంటాయేమో బహుశా. ఈ ఇప్పుడు యాక్చువల్గా ఎండాకాలం సొరకాయలు కాయవు కానీ మీ దగ్గర
ఇంకా వస్తానే ఉన్నాయి, పిందులు వస్తానే ఉంటాయి ఇవి. మన దగ్గర సీజన్తో సంబంధం లేకుండా వస్తాయి.
సంబంధం లేదు. మంచి నిలువు పందిరి వేశారు సారు.
అడ్డపందిరి అంటారు ఇది, ఫిష్ నెట్.
ఇది నిలువు పందిరి కదా?
నిలువ అంటే ఇది, ఇది ఫిష్ నెట్ తోటి అడ్డపందిరి.
ఆహా, మేము వర్టికల్ నెట్ అంటాం కదా, ఇది నిలువు పందిరి అంటాం. నిలువుగా ఉంది కాబట్టి నిలువు పందిరి మేము అనుకుంటాం.
మనం అనుకుంటాము టెర్మినాలజీ అడ్డపందిరి అనాలంట.
ఓహో, ఓకే
ఇది వాల్ లాగా, ఒక వాల్ లాంటిది.
ఓకే, గోడలాగా.
ఫిష్ నెట్ శ్రీకాకుళం నుంచి తెప్పించాను నేను. అన్న చూడండి అక్కడ కూడా ఉంది, అక్కడ వేలాడుతుంది చూడండి ఆ సొరకాయ.
సో ఆహా, పెద్ద బండిలు తెప్పించుంటారుగా.
ఇంకా వేసి ఇంకా ఉంది ఒకటి.
ఇవైతేనేమో ఇట్లా చెయ్యి లోపల పెట్టుకొని.
మనం
మా దగ్గర క్రీపర్ నెట్ ఉంది, సేమ్ ఇట్లనే ఉంటుంది.
ఇది పుచ్చకాయ
తోటలో బుజ్జి బుజ్జి పుచ్చకాయలు. ఇవి మీరు మొక్కలు పెట్టినాయా లేకపోతే ఇంటెన్షనల్గా మీరు కాయాలని పెట్టినాయా?
ఇంట్రెస్ట్గా పెట్టింది.
మొత్తం అవతల లైన్లో కూడా ఉన్నాయి, మనం వెళ్ళినప్పుడు అటువైపు వెళ్ళినప్పుడు చూపిస్తా.
అక్కడ ఒకటి అక్కడ ఒకటి అక్కడ ఒకటి పెట్టారు.
ఈ పందిర్లు సార్ ఇవి ఇవి పెట్టారు కదా, గాలి గట్టిగా వచ్చినప్పుడు ఏం లేదా
ఏం లేదు, పడే పరిస్థితి లేదు, బాగా లోతుగా స్ట్రాంగ్ అని పెట్టాం.
మంచిగా. ఇదేంటిది ఐరన్ జిఐ జింక్ పైపులు,
ఇది జింక్ పైప్. తర్వాత ఇది ట్రాప్, ఫెర్మోన్ ట్రాప్ అని పండు ఎగ రాకుండా పెట్టాం.
ఇవి వీటికి కొడతాయి కదా. అదే వీటికి చిన్న స్టేజ్లో ఉన్నప్పుడే వచ్చి పండుగలు ఇబ్బంది పెట్టకుండా.
ఆల్రెడీ ఇది పెట్టి ఒకటి పెట్టినా కానీ బీరకాయ కొట్టిని
ఇది చిలకడ దుంప, స్వీట్ పొటాటో అంటారు.
స్వీట్ పొటాటో
ఓకే,
గార్డెన్లో కంపల్సరీగా పెట్టుకోవాలి.
బంతి
ఎందుకంటే ఈ ఇన్సెక్ట్స్ రాకుండా మనకేదైనా మనకు ట్రాప్ లాంటిది ముందు వాటికి పట్టిద్ది, మనం అలర్ట్ అవుతాం.
ట్రాప్ లాగా అని వచ్చిన వాటికి పట్టేస్తాయి. కరెక్ట్. మునగ మొక్క అక్కడైతే మంచిగా కాసినవి తెంపినాము. మరి ఇది ఇదేమిటి?
ఇది ఈ పొట్టి పొట్టికాయ వస్తుంది, నాటుకాయ వెరైటీ ఇది.
ఆహా,
దీని ప్రస్తుతానికి ఆకు కింద వాడుతున్నాం మేము.
మునగాకు కోసం మొక్క అంతా కొట్టేసి కొట్టేసారుగా.
ఆకు కింద ఇప్పుడు పెద్ద చెట్టు అయిపోయి బీభత్సం అయింది, నరికిచ్చేసాను.
ఆ! ఓకే. <chuckles> సో, ఇది మునగాకు ఫ- మంచి ఎంత గ్రీనరీ చూడండి.
అవును.
సూపర్ ఉంది. అండ్ మళ్ళీ ఇక్కడ ఇంకొక మునగ చెట్టు.
ఇది ఇది పెద్ద కాయ, మూడు అడుగుల మునక్కాయ ఇది.
ఇది సేమ్ ఇది మన ఈ వెరైటీయే.
మీ చేతిలో ఉన్నది వెరైటీ ఇది. ఇక్కడ మళ్ళీ డ్రాగన్ ఫ్రూట్ ఉంది. మళ్ళీ పంపర పనస మా చిన్నప్పుడు మా ఇంట్లో ఉండేది, అందుకని మా చిన్నప్పుడు ఏమన్నా అయింది తెచ్చిపెట్టా.
గోడకి. అంపర్ పనసకాయలు.
ఇప్పుడు నేను పండింది తీసేసుకోండి, కోయండి,
ఇది పండింది పంట. ఇది. ఇది కోయనా? ఇది నేను బరువు చాలా ఉంటదనుకున్నా సార్ ఇది.
ఏముండదు, వచ్చే వచ్చే డొల్ల అది.
ఉత్తదే డొల్లా. లోపల పండు కూడా నాకు తెలిసి అంత హెవీగా ఉండదేమో. కదా! అంటే ఇప్పుడు బత్తాయి కాయలు అట్లా <laughs>
చిన్న ఇంత ఉంటుంది అది, ఇంతలో కాయకి ఇంత లోపల ఇంత ఉంటుంది, కానీ టేస్ట్ చాలా బాగుంటుందండి.
ఒలిచొస్తదా? నాకు ఒలవరాదేమో.
కష్టం, కొయ్యాలి అది.
<laughs> చూద్దాం. చూపిస్తా మీకు. పంపర పనసకాయ. స్మెల్ మాత్రం మస్తు Sweet smell.
మంచి స్మెల్ వస్తుంది. దీని పూలు కూడా అసలు ఏరియా అంతా స్ప్రెడ్ అయ్యి ఉంటుంది స్మెల్, ఆరోమా అంతా.
ఆ! ఈ సిట్రస్ నిమ్మ నిమ్మ పూలు కూడా పూసినప్పుడు మంచి స్మెల్ వస్తాయి కదా!
దీని ఫ్లవర్స్ అయితే భలే వాసన వస్తుంది.
ఇది అదే ఆ కేటగిరీనే కదా!
ఇది కూడా అంతే డిఫరెంట్. ఇక్కడ కాకరకాయలు స్టార్ట్ అయినాయి,
ఈ బీరతీగ ఈ- దీంట్లో ఉంది. ఈ లైన్‌లో.
దీనిలోంచి ఇటు వచ్చింది అది.
ఆ లైన్‌లో ఉంది. అండ్ ఇదిగోండి బీరకాయలు చూడండి వరుసగా.
వాటి స్వేచ్ఛకి మనం అడ్డం రాకూడదు.
ఓ రెండు కేజీలు వస్తాయేమో సార్ ఇప్పుడు కోసినా కూడా ఈజీగా.
వస్తాయి.
ఇదిగోండి పుచ్చకాయ. అవును, మీది ఇది కూరగాయలు కంటిన్యూస్‌గా మీకు రావడానికి మీ ప్లానింగ్ ఎట్లా ఉంటది?
ప్లానింగ్ అంటే ఇప్పుడు యాక్చువల్గా మనం అన్ని వెరైటీలు ఇప్పుడు వేసేసాము, కంటిన్యూస్గా మళ్ళీ ప్లాంటేషన్ చేసుకుంటూ ఉంటాం.
హ్మ్. హ్మ్.
ఎక్కడో చోట ఇంకో చోట వీటి తాలూకు మొక్కలు పెట్టుకుంటూ ఉండాలి మనం.
ఇప్పుడేందంటే ఈ లైన్‌లో బీరకాయలు పెట్టారు. ఇవన్నీ కాసినాయి, మంచి ఊపు మీద ఉన్నాయి.
బీరకాయలు ఇది అంటుకట్టిన బీరకాయ, ఇది కూడా అంటుకట్టింది.
ఆ! ఆహా! గ్రాఫ్టెడా? మీరు ఎక్కడ సేకరించారు సార్ ఇవన్నీ?
ఇవన్నీ నేను శంషాబాద్లో వాళ్ళ దగ్గర తీసుకొచ్చాను. అక్కడ నర్సరీ ఉంది అంటుకట్టింది, అక్కడ నుంచి తెచ్చాను.
ఇదేంటిది? ఇది కీరా దోస?
కీరా దోశ ఇది మీకోసం ఉంచారు.
ఆ! వా! కీరా దోసకాయ. ఇది మామూలు మార్కెట్‌లో దొరికేదానికన్నా డిఫరెంట్‌గా అనిపిస్తుంది.
ఇది డిఫరెంట్గా ఉంది, అది నాకు కూడా అర్థం కావట్లేదు.
కదా! ఇదేందో వెరిగేటెడ్ <chuckles> కీరా దోస లాగా ఉంది.
వెరిగేటెడ్
సార్, మీరు ఈ కూరగాయలన్నీ పెంచబట్టి కొన్నేళ్ల నుంచి పెంచుతున్నారు కదా! మీ అనుభవం ప్రకారం హైబ్రిడ్ విత్తనాలు పెడితే మంచిగుంటదా మీకు? లేకపోతే నారు తెస్తే మంచిగుంటదా? లేకపోతే
నాటు నాటు వెరైటీ అయితే బాగుంటుంది.
ఆ!
యాక్చువల్గా ఇన్ని మొక్కలు మనకు అనవసరం అసలు, కానీ నాటు అయితే ఎక్కువ మొక్కలు పెట్టుకోవాలి, అంత ఈల్డ్ తక్కువ ఉంటుంది కాబట్టి.
ఆ! నాటు కొంచెం ఈల్డ్ కదా! హ్మ్.
నేను వీటిని ప్లేసులు కూడా డిఫరెంట్ ప్లేస్ మారుస్తూ ఉంటానండి.
ఓకే.
ఇంతకుముందు టమాటా ఇక్కడ ఉండేది, వీటిని అడ్డు పెట్టే ఇప్పుడు టమాటా అట్లా మార్చు ప్లేసులు మారుస్తూ ఉండాలి.
హ్మ్. హ్మ్.
హ్మ్.
ఆ తర్వాత అన్ని వెరైటీలు కొద్ది కొద్దిగానే పెట్టుకోవాలి. ఇరవై మొక్కలు అయితే మనకు అవసరం ఏదైనా. అంటే వీటికి అక్కర్లేదు కానీ బీరకాయలు కాబట్టి ఈ నాలుగైదు జాలు కానీ, ఆ టొమాటాలు కానీ, వంకాయలు కానీ, చిక్కుళ్ళు కానీ, అలసందలు కానీ ఏదైనా మినిమం ఇరవై ఉండాలి.
ఒక్కొక్కటి ఇరవై ఇరవై కావాలా? అదే. ఆ! వంకాయలు గానీ. ఆ! అవుంటే
ఇరవై ఉంటే మనం నాలుగు తింటాం, ఏమైనా మిగిలితే ఎవరికైనా ఇవ్వచ్చు మనం. అది
ఒక ఇప్పుడు మీరు చెప్పిన కౌంట్ ఒక ఆరుగురు ఆరేడుగురు ఉన్న ఫ్యామిలీకి కంటిన్యూయస్‌గా కావాలంటే.
బాగా ఎక్కువ మంది ఉంటే కనుక సరిపోద్ది.
ఆ!
ఇరవై మొక్కలు పెట్టుకుంటే మాకు ఇప్పుడు ఆ ఫ్రిడ్జ్ సరిపోవట్లేదు, ఇచ్చి రావడానికి పెట్రోల్ సరిపోవట్లేదు, ఇంటింటికి తిరిగి ఇచ్చి రావాలి.
జస్ట్ ఇద్దరు ఆ! జస్ట్ ఒకరిద్దరుంటే ఇంత అవసరం ఉండదేమో. <laughs> అది ఏం వెరైటీ సార్ ఇవన్నీ?
అది కర్పూరం అరటి అండి. అది అరటి కర్పూరం వెరైటీ
ఇవి. మేము అరటి కోసం వస్తుంటే ఇక్కడ పుచ్చకాయ కనిపించింది. చూడండి ఎంత మంచిగుందో. అది ఇంకా కొంచెం పెరగాలి.
ఇంకా పెరగాలి.
పెరగాలి. ఇంకో మా కలర్ అయితే సూపర్ ఉంది. మంచి డార్క్‌గా అట్రాక్టివ్‌గా ఉంది.
మంచి మంచి వెరైటీ వచ్చింది ఇది.
ఇది కూడా ఏమన్నా గ్రాఫ్టెడా సార్ పుచ్చకాయ?
లేదు లేదు, ఇది కాదు,
లేదు. ఇది నారేమన్నా పెట్టిరా?
లేదు గింజ గింజ కాదు, మొక్క తెచ్చిపెట్టా ఆ నర్సరీలో.
గింజనే. ఆహా!
ఇదిగోండి
అది కీరా దోసకాయ?
పందికొక్కులు తినేసి,
ఆ! ఇదొకటి ఉంటది కదా మనకి.
పందికొక్కులు మనం నేస్తాలు
ఆ! నేస్తాలు ఎందుకు అవుతాయి అవి?
తిన్నాయండి. అవి తినాలి కదండి, బతకాలి అవి కూడా.
అవి అవి కూడా బ్రతక అవి కూడా.
మేము చాలా ఫ్రూట్స్ బర్డ్స్ కట్టుకు వదిలేస్తానండి.
ఇది కర్పూరం అరటి.
ఇది కర్పూరం అరటి అని చిన్న వెరైటీ, మహానందిలో ఉంటుంది చూడండి, ఆ టైపు చిన్న వెరైటీ.
చిన్నగా ఇ- ఇంతే ఉంటది.
మరీ అంత కాదు, పూర్వం మనం తాంబూలాలు పెట్టేవాళ్ళం, చాలా టేస్ట్, అదొక రకమైన ఫ్లేవరు.
అదే కొంచెం కరెక్ట్. కొంచెం పులుపు ఉంటాయి కదా సార్ ఇది? స్లైట్ స్లైట్.
అది ఇష్టమై తెచ్చి పెట్టాను, ఇలా టేస్ట్ వచ్చింది మన దగ్గర మాత్రం అది. ఎందుకంటే ఎరువులు ఎరువులు ఏమి ఉండవు.
అవతల అది న్యాచురల్గా అంతే.
ఎప్పుడన్నా జీవామృతం వేస్తాను, ఉంటుంది నా దగ్గర జీవామృతం కూడా ఉంటుంది.
మ్మ్. వాటికి ఆ థర్మాకోల్ డబ్బాలన్నీ.
ఇంతకుముందు మేడ మీద పెట్టాను వాటిని, మళ్ళీ ఇక్కడ తెచ్చి అల్లం పెడదామని తెచ్చాను.
మ్మ్. ఓకే. అల్లం మరి దాంట్లో ఎందుకు, భూమి ఉంది కదా సార్ మీకు ఇక్కడ?
భూమి ఉంది కానీ అది కొంచెం ఈ మడులకి నాకు సరిపడా రకాలు ఇంకా ప్లాంటేషన్ ఉంది.
ఆ. మ్మ్హ.
పసుపు కూడా పెట్టాలి నేను. నా దగ్గర ఇంతకుముందు మామూలు పసుపు ఉంది, లకడాంగ్ పసుపు పెట్టాను.
మ్మ్. ఓకే.
ఒకసారి ఇరవై కిలోలు కాసింది నా దగ్గర లకడాంగ్ వెరైటీ ఒకటి. తర్వాత మామిడి అల్లం పెట్టాను, అది కూడా ఐదు ఆరు కిలోలు వచ్చింది.
ఇది బాగా
ఇదమ్మ ఇది వాక్కాయ చెట్టు అమ్మ, కరుండ పూలు.
ఇదేంటిది? ఇది నేను మ- మల్లెపూల వెరైటీ ఏమో అనుకున్నా.
స్మెల్ ఎట్లుంటుందని అసలు ఇది,
ఇడు- ఇదిగోండి పూలు చూడండి, పూలు కనిపిస్తున్నాయి అన్న.
ఆ! కనిపిస్తుంది.
ఈ పూలు పూల మొక్క అనుకున్నాను నేను యాక్చువల్గా.
అసలు స్మెల్ చాలా బాగుంటుంది ఈ పూలు కూడా.
అదే ఇటు రాగానే స్మెల్ తెలుస్తుంది కదా.
ఇది ఒక్కసారి ఎర్రగా మారిపోద్ది ఈ ఏరియా అంతా ఫ్రూట్స్ రాగానే.
ఆ, ఫ్రూట్స్ రెడ్గా మారిపోద్దా?
రెడ్డిగా
గంపలు గంపలు కాస్తుందేమో కదా సార్ ఇది?
నిజమే, గంపలే.
అంతేనా? కొయ్యలేక విసుగు రావాలి. అయినా ముళ్ళులు ఉంటాయి కదా?
ఆ ముళ్ళు నా ఒంటి నిండా గుచ్చుకుంటే కానీ ఆనందం వేరు.
ఆ. ఇదేం పప్పాయ? మనం గోల్డెనా?
ఏదో గోల్డెన్ అనుకుంటా,
గోల్డెన్ పప్పాయ. అలాగే పల్ సన్నగా పొడుగ్గా అనిపిస్తుంది.
పొడిగా వస్తుంది.
ఉమ్. ఇవన్నీ వంకాయ మొక్కలు. ఇవన్నీ అంటుకట్టినాయా సార్ ఇవి?
ఇవన్నీ అంటు కట్టినవేనండి.
మొత్తం చూపియండి.
అంటు చూపించమంటారా?
మీరు కట్టినవి కాదు కదా, ఆల్రెడీ కట్టిన మొక్కలే తీసుకొచ్చారు.
మనం కట్టినవి కాదు. ఇదిగోండి ఇక్కడ ఇక్కడ ఉంది చూడండి, ఇక్కడ కనపడుతుంది అంటు.
హ్మ్.
కింద వేరే మొక్క, ఇది పైది వేరే మొక్క.
కరెక్ట్.
ఈ శంషాబాద్లో తీసుకొచ్చాను నేను. వాళ్ళు మనీ కూడా తీసుకురాను నా దగ్గర.
నర్సరీ.
టొమాటో కూడా అంటుకట్టింది నేను.
ఇవన్నీ.
టొమాటో అంటుకట్టింది.
అసలు సమ్మర్‌లో టమాటాలు జనరల్‌గా కాయవు. సార్ కూరగాయలు విషయానికొస్తే మనకి ఓపెన్ ల్యాండ్‌లో అయినా, పైనైనా ఒకసారి వచ్చిన తర్వాత మళ్ళీ త సారి అంత పెద్ద ఈల్డ్ రాకుండా ఉండడం జరుగుతా ఉంటది గదా! జనరల్లీ.
సహజంగా అయితే జరుగుతుంది, కానీ ప్రతిసారి మనం కొంచెం క్యూర్ చేసుకోవాలి.
మనకి ఈ ల్యాండ్‌లో ఏమేమి ఏసి చేస్తారు మీరు క్యూరింగు?
ఇలా మనం సాయిల్ అంటాం, అదంటాం, ఇదంటాం, ఏదైనా అది మీడియమే.
అంతే గదా!
మనం ఈ మధ్య కోకో బిట్లు పెట్టినా వస్తున్నాయి, ఎక్కడ పెట్టినా సాయిల్ అనేది ఒక మీడియం.
ఆ! <chuckles> ఆ! Of course.
ఆ మీడియంని మనం ఏం యాడ్ చేస్తే దాని పోషకాలు అన్నీ వస్తాయి, అదే వస్తుంది మనం.
శక్తి. దాని దాని శక్తి పెరుగుద్ది.
కానీ కంటిన్యూస్గా మనం ఏదో ఒకటి ఫిఫ్టీన్ ట్వంటీ డేస్కి ఏదన్నా కలిపి వేసుకుంటూ ఉండాలి.
ఏమేమి ఏస్తారు? అదే జీవామృతం లాంటివి.
చెక్క జీవామృతం అని చెక్క అసలు దీనికి ఫస్ట్ వేసా, మొక్కలు పెట్టకముందు వేసా, తర్వాత వేయలే జీవామృతం ఇంతవరకు.
అదే. అదే. ఆహా! ఓకే.
నిన్న మొన్న కొంచెం వేసాను.
ఓకే.
చెక్కది మాత్రం మొన్న ఒకటి వేసాను, ఈ గానుగ చెక్కలది వాటర్ నానబెట్టేసింది మొన్న ఒకసారి వేసా, ఇంక మళ్ళీ వేయాలి.
అవి నానబెట్టి డైల్యూట్ చేసి పంపించేస్తారు. ఓకే. అహా!
వేస్తే
ఇప్పుడు మీరు క్రాప్ అయిపోయిన తర్వాత అంటున్నా నేను. మొత్తం ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఈ లైన్ అంతా ఈల్డ్ వచ్చింది. ఆ పని అయిపోయింది. తీసిన తర్వాత మళ్ళీ ఈ షీట్ ఏమన్నా లిఫ్ట్ చేసి దాంట్లో ఏమన్నా పెడతారా?
యాక్చువల్గా మనం యాజ్ టీజ్గా కూడా పెట్టేసుకోవచ్చు మొక్క, ఒక రెండు మూడు క్రాపులు పెట్టుకోవచ్చు, షీట్ పాడైపోతుంది తప్ప.
హుహు. ఓకే.
కానీ పెట్టేటప్పుడు మాత్రం దానిలోకి కొంచెం వర్మి కంపోస్ట్ కానీ ఏదన్నా కొంచెం ఏదైనా కొంచెం పౌడర్ చేసి వేసేసుకొని అక్కడే పెట్టుకుంటే మనం రీఫిల్ చేసుకుంటూ ఉండాలి.
కంపోస్ట్, పశువుల ఎరువు గాని. ఓకే. ఏవండి నారు ఇట్లా తెచ్చి పెడతాం కదా! ఆ పెట్టే ముందు గుంటలాగా తవ్వి దాంట్లో ప కొంచెం ఏసేసి ఆ!
చిన్న అట్లా అంటాం, చిన్న గుంట అంటాం, అట్లా నొక్కేసి గట్టి మట్టి కప్పేసి సరిపోతుంది.
పెట్టేయడం. అండ్ అవి ఎలాగో ఈ లిక్విడ్స్ అవి దీని నుంచి పంపిస్తారు కాబట్టి ఎప్పుడో ఒకసారి అట్లా సెట్.
దీనికి మనం ఇప్పుడు ఈ సంవత్సరం అయితే నేను ఇంకేం పెట్టలే, ఒక్కసారి ఇది పెట్టింది చెక్కల గానుగ చెక్క వాటర్.
అది ఈజీ. సెట్ అయిపోయింది. మీకు ఇట్లా ఈ రకంగా పండించుకున్న తర్వాత ఇదొక వ్యసనంలాగా మారిపోద్ది.
మేము ఉసిరి ఇన్ని పోస్తాం, ఒక ఇంట్లో దుప్పటి పరిచి దుప్పటి నిండా పోస్తాం పెద్ద ఉసిరికాయలు.
మనకి. ఆ! హ్మ్. హ్మ్. అన్నొచ్చాయి కాబట్టి మీకు అదే.
నాలుగు వేల పైన కాయలు వచ్చినాయి. అవి తీసుకెళ్ళి ఇస్తుంటే మనకు ఆనందంగా ఉంటుంది. ఎవరింటికి వెళ్ళి ఎక్కడెక్కడికో వెళ్ళి ఇచ్చేస్తుంటాం.
కదా! వాళ్ళు తీ తీసుకున్న వాళ్ళు కూడా సంతోషంగా ఫీలవుతారు.
చాలా హ్యాపీ కదండి అది.
మనకెక్కడ దొరుకుతాయి ఇంత మంచి ఇవి దొరకవు గదా!
బయట మార్కెట్లో దొరుకుతాయి ఎంతకంత పెడితే, కానీ ఇది ఒరిజినల్ ఆర్గానిక్ కూడా కాదు, అసలు ఏమి వేయకుండా న్యాచురల్.
<chuckles> ఈ ఈ రుచి ఎక్కడ మీకు దొరకదు. అండ్ ఈ కూరగాయలు గూడా మ నేను అంటే మేము పండించుకొని తిన్న వాళ్ళం మా అనుభవం ఇగ వేరే వాళ్ళకి అది మనం వే అర్థ <chuckles> అదొకసారి మీరు అనుభవిస్తేనే తెలుస్తది.
అది అర్థం కాదు. అవును
ఇదండి ఈ వీడియోలో మీకు నచ్చిందని అనుకుంటున్నా. వీడియో గురించి మీ అభిప్రాయాన్ని కామెంట్‌లో తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మళ్ళీ ఇంకొక వీడియోలో కలుద్దాం. బాయ్.
అబ్బాయి.